Tirumala laddu పైన ఏదైతే కల్తీ నెయ్యి వాడారో అనే దాని మీద సుప్రీంకోర్టులో ఒక కేసు ఫైల్ అయింది. దాన్ని విచారణకు వచ్చిన సందర్భంగా ఖచ్చితంగా రెండు వైపుల విరువాదనలు వినాలి. వినాల్సినప్పుడు ఒక ఆర్గ్యూ చేయడం జరుగుతుంది supreme court. So supreme court అందులో ఆర్గ్యూ చేసినటువంటి కొన్ని పాయింట్స్ తోటే ఇంక అయిపోయాం, కేసు గెలిచేసాం, మనకి ఇంకా తిరుగులేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధిస్తారని చెప్పేసి దాంట్లో ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి కొంతమంది పేటీఎం గొర్రెలు, అందులో ముఖ్యంగా చూసుకుంటే సంబరపడి ముందే కూసిన కొన్ని కోయిల ఇప్పుడు మన ముందుకు రాబోతుంది, గానా కోకిల. ఒకసారి ఏం మాట్లాడుతుందో చూసి ఆమె మాట్లాడిన దానికి మనం వివరణ ఇద్దాం.
అబ్బబ్బా, పరమ పవిత్రమైన ఆ తిరుపతి లడ్డు కోసం సోషల్ మీడియాలో ఎంత రచ్చ చేశారు అంటే ప్రజల భక్తుల మనోభావాలని బాబో ఎంత హింసించేశారు నిజంగా చెప్పాలంటే. సరే, పొలిటీషియన్స్ అని పక్కన పెట్టేద్దాం, ప్రవచనకర్తలు, పండితులు, బ్రాహ్మణులు ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు కానీ ఏమన్నా ఓవర్ యాక్టింగ్లు చేశారు అసలు మీరు. ప్రాయశ్చిత్త శ్లోకాలట వాళ్లే కనిపెట్టేసి ప్రాయశ్చిత్త శ్లోకాలు చెప్పించేసి, రామరామ మీరు చేసింది మామూలు రచ్చన. పాపం ఎంత మంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు నిజంగా. ఇప్పుడు ఏం చేస్తారు మీ అందరూ? మరి ఇప్పుడు మీరు నిజమైన హిందువులైతే, మీరు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులైతే అదే నోటితో సోషల్ మీడియాలో మమ్మల్ని క్షమించండి అని పోస్టులు పెడతారా? పెట్టండి, ఎంతమంది పెడతారో చూస్తాను.
చూసారు కదా, తొందరపడి ముందే కూసింది ఒక కోయిల. ఇంకా ఎందుకు అక్కడ మొత్తం తీర్పు రాలేదు, ఈరోజు ఒక వాదన మాత్రమే జరిగింది. సో ఆ తర్వాత సుప్రీంకోర్టు మేబీ అడగొచ్చేమో, అరే బాబు నాలుగు వందల డెబ్బై రూపాయలు బహిరంగ మార్కెట్లో ఉన్న నెయ్యిని మూడు వందల పద్దెనిమిది రూపాయలు తొంభై పైసలకి ఎట్లా వచ్చిందిరా, ఏ రకంగా వచ్చింది, అది కూడా క్వశ్చన్ చేయొచ్చు రేపు సుప్రీంకోర్టు. అట్లాగే ఏదైతే ఈ పెద్ద ఎత్తున బల్గు స్వామివారికి టెండర్లని పార్టిసిపేట్ చేస్తుందో ఆ దానికి అనుభవం ఉందా లేదా, గతంలో ఎక్కడన్నా సప్లై చేసిందా లేదా, ఇవన్నీ సప్లై చేసిన దాని తాలూకా డీటెయిల్స్ ఇమ్మని అడగొచ్చు. ఇక మూడోది, ఎవరి టెండర్ల కోసం ఈ యొక్క టెండర్ల కోసం ఈ నోటిఫికేషన్స్లో చేంజెస్ చేశారు, నిబంధనలు చేంజ్ చేశారు, ఇంకా చాలా ఉన్నాయి అడగాల్సినవి. సో ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది, రేపు ప్రతిపక్షంలో కౌంటర్ వేసిన వాళ్ళని కూడా ప్రశ్నిస్తుంది. సో న్యాయస్థానం అనేది రెండు వైపుల నుంచి ప్రశ్న చేసిన తర్వాతే ఫైనల్ జడ్జిమెంట్ అనేది వస్తుంది. ఇక ఏం మాట్లాడిన దానికి మనం వివరణ ఇద్దాం. ఏమన్నారు పండితులు, అలాగే వాళ్ళందరూ కూడా కొత్త కొత్త శ్లోకాలు ప్రాయశ్చిత్తం కోసం శ్లోకాలు కనిపెట్టారండి. మీ ఆయన కనిపెట్టిన దాంతో పోల్చుకుంటే ఇంకెవరికన్నా ఏమన్నా వచ్చంటమ్మా? మీ ఆయన అబ్బో జ్యోతిష్కాన్ని ఒక నూతన ఒరవడి సృష్టించాడు. ఆయన మందు తాగుతూ, చికెన్ తింటూ, పబ్బులకి వెళ్ళి డ్యాన్సులు వేస్తూ ఆయన జ్యోతిష్కంలోనే ఒక అద్భుతమైనటువంటి ఒక నూతన శకానికి నాంది పలికినటువంటి వ్యక్తి మీ ఆయన. మీ ఆయనతో పోల్చుకుంటే వీళ్ళ ఈ పండితులు దేని పనికి వస్తారమ్మా? ఇన్ని నీతులు మాట్లాడుతున్నావు కదా, ఈరోజు మీరు బహిరంగంగా క్షమాపణ చెప్తారా, పోస్టులు పెడతారా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు కదా. మీ ఆయన, మీరు కూడా కల్తీలే, కల్తీ స్వాములే. ఎందుకు చెప్తున్నానంటే మీ ఆయన మందు తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, పబ్బుల్లో డ్యాన్సులు వేస్తాడు, అబ్బో గున్న ఏనుకేసినటువంటి విపరీతమైనటువంటి డ్రెస్సులు వేస్తాడు, బొట్టు, హైటెక్ వాచి ఇవన్నీ పెట్టి కూడా నేను ఒక జ్యోతిష్కం చెప్తాను, జ్యోతిష్యుని అని చెప్తే ప్రజలు పిచ్చోళ్ళై నమ్మారు. మొన్నటిదాకా నీ మీ బతుకేందో మీ వ్యవహారం ఏందో మొత్తం టీవీ ఫైవ్ మూర్తి బయట పెట్టిన తర్వాత ఈరోజు మీ పరిస్థితి ఎలా ఉందో అందరికీ కూడా తెలుసు. కాబట్టి మీకు ఆ శ్లోకాలు చేసేవాళ్ళు, ఆ పండితులంతా కూడా మీ కళ్ళకి పాపం పిచ్చోళ్ళలా కనిపించుంటారు. ఎందుకంటే మీరు హైందవ సాంప్రదాయాన్ని భ్రష్టు పట్టించి అలాగే ఈ యొక్క జ్యోతిష్క శాస్త్రాన్ని అవహేళన చేస్తూ దానిని ద్వారా అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించడం ఎలాగో మీకు తెలుసు. కాబట్టి మీరు చేసేటువంటి దాన్ని లంగా పన్ని జ్యోతిష్కులు చేయ పండితులు చేయలేకపోవటం వల్ల కొంచెం మీరు మీకు వాళ్ళు కొంచెం జోకర్లా కనిపిస్తారు. కానీ మాలాంటి వాళ్ళకి ఏంటనంటే ఒక సనాతన హిందూ ధర్మాన్ని లైన్లో పెట్టినటువంటి వ్యక్తులుగా కనిపిస్తారు. న్యాయస్థానం అనేది రెండు వైపులా ఇరువైపులా ఆర్గ్యూ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఒక్కరోజు అయిపోయినామంటే జబ్బలు జరుచుకుంటే ఎట్టా? రేపు రాబోయే రోజులు ఇంకా చాలా ఉంటాయి. ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది, ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి ఆధారాలు సబ్మిట్ చేస్తుంది. ఆధారాలు చేసిన తర్వాత ఆపోజిట్ వాళ్ళని ట్యాకిల్ చేయాలి కాబట్టి వాళ్ళని కూడా గట్టిగా ప్రశ్నిస్తుంది. ప్రశ్నించినప్పుడు మేబీ ఈ క్వశ్చన్స్ వచ్చినాయి అనుకో, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు, టిటిడి సుబ్బారెడ్డి ఏం సమాధానం చెప్తాడు, సూపర్ స్వామి నలభై రెండు సార్లు మాలేసినటువంటి సూపర్ స్వామి ఏం సమాధానం చెప్తాడు? ఊరికే ఒక్క రోజుతో వాదనలు అయిపోవు. రేపు సుబ్బారెడ్డిని మళ్ళీ న్యాయస్థానానికి రమ్మంటుంది, విచారణ తీసుకోమంటుంది. అప్పుడు సూపర్ స్వామిని అడుగుద్ది, ఎన్నో క్వశ్చన్స్ అడుగుద్ది సుప్రీంకోర్టు. మరి సూపర్ స్వామి ఆ శ్లోకాల్లో చెప్తాడో లాంగ్వేజ్, లేకపోతే మామూలు భాషలో చెప్తాడు. ఎందుకంటే ఆయన మొదట అసలు పొద్దున్నే నలభై రెండు సార్లు అయ్యప్ప స్వామి మాలేసినటువంటి సూపర్ స్వామి ఆయన. కాబట్టి ఇంకా తొందరపడి ముందే కోయొద్దమ్మా కోయిలా, ఇంకా ఉంది. ఇప్పుడు జస్ట్ ట్రయల్ మాత్రమే. ఇంకా రేపు రాబోయే రోజుల్లో సిట్టు కొండ మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయబోతుంది. అసలు ఎట్లా టెండర్ దాన్ని కట్టబెట్టారో తీసుకురాబోతుంది. అట్లాగే ప్రొక్యూర్మెంట్ అధికారులను విచారిస్తుంది. అట్లాగే గతంలో ఏం జరిగింది, ఆగమశాస్త్రం ఎక్కడ భంగం వాటిల్లింది, లడ్డు తయారీలో ఈ నెయ్యి నెయ్యిని ఎట్లా వాడారు, ఇవన్నీ కూడా చాలా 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 పద్ధతులన్నీ ఇంకా రేపు సిట్టు దర్యాప్తు తీసుకెళ్లి సుప్రీంకోర్టుకు సమర్పిస్తారు. అక్కడ మళ్ళీ దాని మీద ఏదన్నా విచారణ వాదనలు ఉంటే దాని మీద మళ్ళీ ముందుకు వెళ్తారు. ఏదో ఈ రోజుతో అయిపోద్ది, ఈ రోజుతో తేలిపోద్ది, ఈ రోజు సాయంత్రానికి జడ్జిమెంట్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారిని తప్పు అని చెప్పి న్యాయస్థానం ఏం పట్టదు. కాకపోతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం కూడా అలర్ట్ అయిపోయింది. ఒక్క దెబ్బకి ఛాన్స్ దొరికిందిరా మనకి, ఇక అడ్వాంటేజ్ ముందుకు తీసుకెళ్ళాలి. మొత్తం బోకు ఛానళ్ళు, గొర్రె ఛానళ్ళు అన్నీ కూడా దిగిపోయి ఏదో ఆయన ఏదో తప్పు చేయనోడు, ఆయన ఒక ఆదర్శ పురుషుడు అట్లా అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నాడు, ప్రయత్నం చేస్తున్నారు మీరు అందరూ కూడా. అయితే వాడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జడ్జిమెంట్ అనేది ఇంకా ఫైనలైజ్డ్ అవ్వాల.
ఈరోజు రెండు మూడు క్వశ్చన్స్ అడిగినంత మాత్రాన ప్రభుత్వం దాని మీద పూర్తి స్థాయిలో నివేదిక ఇచ్చిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్స్ మీ వైపు ఉంటాయి, హార్డ్గా ఉంటాయి క్వశ్చన్స్. ఇటువైపు ప్రభుత్వానికి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, అన్నీ పడుతుంది. కానీ మీ వైపే ఏమైనా మా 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 తూదా బా అని అంటారు, ఏం లేదు సూపర్ స్వామి అంటాడు, లేకపోతే నా డిక్లరేషన్ మీద సంతకం పెట్టద్దు, నేను గుడికి పోవద్దు అంటాడు. ఇవన్నీ చాలా ఎక్స్ప్లెనేషన్ చెప్పుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇంటానికి చాలా గమ్మత్తుగా ఉంటుంది, జడ్జిలకు కూడా ఫుల్ టైం పాస్ అయిద్ది. వీళ్ళ పండితులు వీళ్ళందరూ ఎవరు క్షమాపణ చెప్పాల్సిన పనిలా, మీలాంటి నకిలీ వాళ్ళు మార్కెట్లో చలామణి అవుతున్నారు కాబట్టి ఫస్ట్ మీరు క్షమాపణ చెప్పండి. హిందూ ధర్మాన్ని అట్లాగే ఆ జాతకాలను అడ్డం పెట్టుకొని మీరు ఎన్ని వేల కోట్ల రూపాయలను కొల్లగొట్టాడు. ఎక్కడి నుంచి వస్తున్నాయేమో మీరు మలేషియా ట్రిప్పులు వెళ్ళటానికి? ఏ మీ నా మీ మామ మీ అత్త మామలు అంత ముందు పెద్ద కోటేశ్వరులా? నువ్వు వీణలు ఎన్ని వీణలు వాయిస్తే, వీణల తీగలు అరిగిపోయేలా వాయిస్తే నీకు అంతంత పెద్ద ఆస్తులు వచ్చాయమ్మా. మీ ఆయన చిన్నపిల్లలను నగ్నంగా పూజలు చేసినవి, ఇవన్నీ ఓ మస్తున్నాయి సంగతులు. ఇంకా నాలుగేళ్ళు టైం ఉంది. నాలుగేళ్లలో మీరు ఎక్కడి నుంచి కింద నుంచి వచ్చారో పైకి వెళ్ళారో అక్కడి నుంచి కిందకి లాగటానికి నాలుగేళ్ళు టైం సరిపోతుంది. మీ బతుకేందో మీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా వాడు గుర్తుపెట్టుకో, నువ్వు జగన్మోహన్ రెడ్డినో లేకపోతే మిగతా వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ ఏందో కూడా, సారీ క్యాస్ట్ కాదు, వాళ్ళ మతం ఏంటో కూడా తెలుసుకోకుండా నువ్వు మాట్లాడుతూ నేను హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాను, నేను హిందూ మతాన్ని కాపాడుతున్నానని నువ్వు మీ ఆయన ఓ భారీ ఎత్తున లెక్చర్లు ఇవ్వటం కాదు. మీ ఆయన సంస్కృతి కట్టు బొట్టు చూస్తే అందరికి అర్థమైద్ది, ఏమాత్రం సాంప్రదాయాల్లో మీరు ఉన్నారో అందరికి అర్థమైద్ది. కాబట్టి ఓ గింజేసుకోమాక, ఇంకా ఉంది, ఇంకా ఫైనల్ జడ్జిమెంట్ రావడానికి ఇంకా చాలా టైం ఉంది. అయితే చిన్న బ్రేక్ ఇచ్చాడు మీకోసం. అబ్బా మీరు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మొత్తం ఆ వైఎన్ఆర్ గాడు, తర్వాత సాక్షి ఛానల్లో ఈశ్వరు అయిపోయింది, లడ్డూ మీద క్లోజ్, చంద్రబాబు అడ్డంగా దొరికిపోయాడు. ఇంతకుముందు ఎన్ని వార్తలు చదివారో, ఇంతకుముందు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని వార్తలు చదివారో అవన్నీ కామెడీలుగా మిగిలిపోయాయి, కామెడీ సెంటిమెంట్లుగా ఉండిపోయాయి. మేబీ ఒకవేళ సుప్రీంకోర్టు అడిగిన క్వశ్చన్స్లో ఇంకా ఇంకా వాటికి సంబంధించిన ఆధారాలు ప్రభుత్వం తరపున కౌంటర్ ఫైల్ చేసినప్పుడు ఖచ్చితంగా రిటర్న్ క్వశ్చన్స్ వస్తాయి. ఆ వచ్చిన రోజు మన ఈవో ధర్మారావు, ఎందుకంటే ధర్మారావు ఢిల్లీ వెళ్ళిపోయాడు, అసలు మెయిన్ సూత్రధారి ఈవో ధర్మారెడ్డి ఢిల్లీ వెళ్ళిపోయి అక్కడ పెద్దల కాళ్ళు బాగా పిసకడం అలవాటు కాబట్టి పిసికి సుప్రీంకోర్టులోనూ న్యాయ జడ్జిల చేత కొంచెం ఏదో కొంచెం, ఎందుకంటే ఈ పరిస్థితుల్లో మొత్తం మీదగా వైఎస్ఆర్సీపీ ఖతం అయిపోయే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కొంచెం ఆక్సిజన్ పోయటం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అయినా ఏం కాదు, పైన వెంకటేశ్వర స్వామి దీక్ష, ఆయన అనుగ్రహం ఉంటుంది. ఖచ్చితంగా తిరుమల వెళ్ళి ప్రతి ఒక్క వ్యక్తి లడ్డూని రుచి చూసిన ప్రతి ఒక్కడికి కూడా తెలుసు తిరుమల లడ్డూలో ఏం జరిగింది, ఎంత అన్యాయం జరిగింది భక్తులకు తెలుసు. మీరు వచ్చి ఏదో బయటకు వచ్చేసి మీలాంటి నాలుగు రూపాయలు డబ్బులు ఇస్తే గల్లాట చేసినటువంటి గల్లాట బ్యాచ్ కాదు, గలీజ్ బ్యాచ్ కాదు.
స్వామివారిని అంతర్గత శుద్ధితో, త్రికరణ శుద్ధితో స్వామివారిని పూజించి ఆయన తీర్థప్రసాదాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు ఏం జరిగింది ఏంది అని చెప్పేసి. అది ఆ భక్తులు ఏం చేయాలో వాళ్ళు నిర్ణయించుకుంటారు. అంతేకాకుండా గత ఐదేళ్లలో అన్నదాన సత్రంలో భోజన విషయాల్లో భక్తులు పడ్డ బాధలు అందరికీ తెలుసు కాబట్టి ఏదో ఒక్క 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 అడుగు ముందుకేసారని చెప్పేసి ఓ మొత్తం గెలిచేసాం, కోర్టులో అయిపోయిందో డిక్లరేషన్ బయటకు వచ్చేసాం, మేము ఇంకా విజయం సాధించాం, మమ్మల్ని మించినోళ్ళు లేరు, వీరుడు సూర్యుడు అని చెప్పేసి ఎందుకంత ఎందుకంత ఒకవేళ న్యాయస్థానంలో న్యాయం జరగకపోయినా సు పైన దేవుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఖచ్చితంగా ప్రతిదీ చూస్తాడు. ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు మేము అడుగుతుంది ఏంటంటే గతంలో లడ్డు క్వాలిటీ ఎందుకు తగ్గింది, దాని మీద సమాధానం చెప్పమనండి. ఒక్క సూపర్ స్వామి ఖాతాలోనే మూడు లక్షల డెబ్బై ఐదు వేల విఐపి దర్శనాలు ఇచ్చాడు. ఎట్లా ఇచ్చినాడు, ఎవరికి ఇచ్చినాడు, ఏం చేయని ఇచ్చినాడు, చెప్పమనండి సమాధానం. ఆగమ శాస్త్రంలో ఉందా? అలాగే గత గతంలో చెప్పాడు, కనీసం మా పూజా కార్యక్రమాలు కూడా సరిగ్గా నిర్వహించలేదు, స్వామివారికి చేసేటువంటి పూజా కైంకర్యాల్లో కూడా తొందరగా ముగిచ్చేయాల్సి అని చెప్పి మా మీద ఒత్తిడి తెచ్చారంటే అసలు ఏంటి మాకు అర్థం కావట్లా, ఏంటి ఇవన్నీ స్వామికి తెలియకుండా ఉంటుందా? ఆ వెంకటేశ్వర స్వామి సర్వాంతర్యామి, ఖచ్చితంగా ఖచ్చితంగా నిమ్మలంగా నిదానంగా అయినా బయటకు వస్తుంది. నువ్వేం కంగారు పడమాక, నువ్వు మీ ఆయన మళ్ళీ ప్లాట్ఫారం మీదకి వచ్చి నువ్వు వీణ క్లాసులు, మీ ఆయన చెట్టు కింద చిలక జోష్యాలు చెప్పుకోవడానికి సిద్ధంగా ఉండండి. గాన కోకిల ముందే కూసావు, కంగారు పడమాక, ఇంకా కంగారు పడిపోయి రోడ్డు మీద చెప్పుకో మాకేమి, వెయిట్ చేయి, తీర్పు ఫైనల్ జడ్జిమెంట్ వచ్చిన రోజు మనం మాట్లాడదాం. కంగారు పడాల్సిన పనేంలే. వైఎస్ఆర్సీపీలో ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళు చేసినటువంటి లంగా పనులు ఏంటి అని చెప్పి. కాకపోతే పైకి మేకపోతు గాంభీర్యాన్ని వహిస్తున్నారు. ఖచ్చితంగా న్యాయస్థానంలో అంతిమ తీర్పు రేపు సిట్టు కూడా వేగవంతం కాబోతుంది. ఆల్రెడీ హైకోర్టులో కూడా సుబ్బారెడ్డి నేనైతే విచారణకు ఎదుర్కొని నా మీద విచారణ ఆపండి అని చెప్పేసి వచ్చాడు. సో మొత్తం మీద చూద్దాం, వెయిట్ అండ్ సీ. ఇందులో అంతిమ విజయం ఎవరిదని తేలిపోవడానికి సమయం పట్టుద్ది, కొంచెం టైం పట్టుద్ది, వెయిట్ చేయండి. ఈరోజు ప్రభుత్వాన్ని ప్రతివాదిగా చూస్తుంది సుప్రీంకోర్టు, రేపు మిమ్మల్ని ప్రతివాదిగా చూస్తుంది. మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే మీ దగ్గర సమాధానాలు ఎక్కడున్నాయి? సమాధానాలు లేవు, అంతా డొల్లే.